హాయ్ అండి, బేకరీ స్టైల్లో కరకరలాడే మసాలా పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. 5 పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో ఇలా తీసేసుకున్న తర్వాత చేతితో అయితే ఈ ఉల్లిపాయలని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో నీరైతే బయటకు వస్తుంది. సో ఇలా అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గిన్నె శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారం, ఉప్పు, వంట సోడా, జీలకర్ర పొడి లేదా జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర తురుము ఇలా వేసేసుకొని చేతితో అయితే అంతా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల ఇందులో నీరైతే బయటకు వచ్చి పిండి కలుస్తుంది. ఇందులో కాసిన నీళ్ళు పడితే కాసిన నీళ్ళు కూడా వేసేసుకొని పిండిని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే పిండిని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సపరేట్గా విడదీసుకొని అయితే ఉల్లిపాయ పకోడీని వేసుకోవాలి. సో ఇలా విడదీసి వేసుకోవడం వల్ల మందంగా పడదు, సన్నగా వస్తుంది, కరకరలాడుతుంది పకోడీని. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి కలర్ రాగానే ఆయిల్ నుంచి అయితే సపరేట్ చేసుకోవాలి. అంతే సపరేట్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోవడమే. కరకరలాడే క్రిస్పీగా పకోడీ అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.